Welcome back to Ramya Talks official. Pan India star Prabhas craze గురించి చెప్పక్కర్లేదు. బాహుబలి తర్వాత డార్లింగ్ ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ఇప్పుడు చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. అందులో రాజాసాబ్ సినిమా ఒకటి. డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే విపరీతమైన హైప్ నెలకొంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్స్, ట్రైలర్ కూడా విడుదలయ్యింది. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ముఖ్యంగా ట్రైలర్తో సినిమాపై అంచనాలు పీక్స్కు చేరింది. ఈ మూవీ ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ విడుదల చేశారు మేకర్స్. ఇటీవలే ఈ మూవీ నుంచి first single song glimpse release చేశారు. ఈ సినిమా జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా రాజాసాబ్ ఫస్ట్ సింగిల్ విడుదలైంది. ఈ పాటను తమన్ అద్భుతంగా కంపోజ్ చేశారు. పాట లేటుగా వచ్చినా కూడా డార్లింగ్ ఫ్యాన్స్ ఎంజాయ్ చేసేలా ఉంది. రామజోగయ్య శాస్త్రి ఈ పాటకు అద్భుతమైన సాహిత్యాన్ని అందించారు. ఫుల్ జోష్ మీద సాగే పాటలో ప్రభాస్ ఎనర్జెటిక్ స్టెప్స్ అదిరిపోయాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ను ఇలా ఫుల్ సాంగ్లో చూడడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మీకు ఈ సాంగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.